అంటే ఇప్పుడు నక్షత్రం కూడా చాలా కీలకమే.
ఒక గ్రహం ఉన్న నక్షత్రం కీలకం, మీరు జన్మించిన నక్షత్రం కీలకం, అన్నీ ఇంపార్టెంట్ జాతకంలో, చాలా ఇంపార్టెంట్
ఓహ్! అంటే ఇప్పుడు నక్షత్రాన్ని బట్టి కూడా దోషాలు తెలుస్తాయా? అంటే ఫలానా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు దోషంతో పుట్టారు.
తెలుసు.
ఇట్లా ఉంటుందా?
అవును. ఇప్పుడు మీరు అన్నారే, ఇప్పుడు ఉదాహరణకి నక్షత్రాల్లోనే గండాంత నక్షత్రాలని కొన్ని ఉంటాయి, సంధి నక్షత్రాలు, రాశి సంధులు, లగ్న సంధులు ఇవి ఉంటాయి.
అవును. ఆ!
జ్యేష్ఠ నక్షత్రము, మూలా నక్షత్రం మధ్యలో పుట్టినటువంటి వారు రాశి సంధి నక్షత్ర సంధిలో పుట్టినట్టు, గండాంతంలో పుట్టినట్టు.
ఆ!
ఆశ్లేష మఖకి, రేవతి అశ్వినికి, ఇవన్నీ కూడా సంధులు. అందులో పుట్టినటువంటి వాళ్ళకి బాలారిష్ట దోషాలు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళకి దోషాలు ఎక్కువగా ఉంటాయి. మనకున్న 27 నక్షత్రాల్లో దాదాపుగా 18 శాంతి నక్షత్రాలు, ఉత్త 7 నక్షత్రాలు మాత్రమే పూర్తి శాంతి లేనటువంటివి ఉన్నాయి.
ఓకే. పోన్లెండి 18 ఉన్నాయి. <chuckles> మెజారిటీ నక్షత్రాలు.
మెజారిటీ అంతా శాంతివే.
నైస్. ఆ!
మామూలు 7 ఉన్నవే మంచి నక్షత్రాలు.
ఓకే.
7, 8, ఒక 9 నక్షత్రాల వరకు కూడా శాంతి లేనటువంటి నక్షత్రాలు ఉన్నాయి.
ఓకే.